స్వామి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వారము అలా పెరుగుతూ ఉండేవారనమాట. రాతిగా స్వామి ఇక్కడికి వేంచేశారనమాట.
ఫస్ట్ ఈ వీడియోకి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చిన్నబొంపల్లి గ్రామంలో శ్రీ Narasimha Swamy టెంపుల్ దగ్గరతో ఉన్నాం. ఇంతకుముందే ఈ వీడియో తీశాను, కానీ ఆ వీడియోలో వచ్చేసి ఏంటంటే స్వామివారి మహిమలతో తెలుసుకున్నాం. కానీ ఈ వీడియోలో స్వామివారి చరిత్ర అంటే ఇక్కడికి ఎలా ఏర్పడ్డాడు, స్వామివారు ఇక్కడికి ఎలా వచ్చినాడు, స్వయంగా ఎలా ఏర్పడ్డాడు అనేది పూర్తిగా కనుక్కొని వీడియో తీశాం. స్వామివారి గురించి చెప్తారు. ఇక్కడ పూర్వం ఇక్కడ పొలంలో ఒక రైతు పొలం దున్నుతున్న సమయంలో ఈ రాయి అయితే కనబడిందంట, అంటే స్వామివారు. అప్పుడు ఈ రాయి చూసి చాలా మహిమగల రాయని తెలుసుకొని ఊరి పెద్దలతో తోలుకో వచ్చి ఇక్కడ స్వామివారిని కనుక్కున్నారు. అంటే ఇక్కడ నరసింహస్వామి ఉన్నాడని తెలుసుకున్నారు. అప్పుడు ఈ స్వామివారికి గుడి కట్టాలనుకున్న సమయంలో అప్పుడు స్వామివారు వచ్చేసి రోజు రోజుకి పెరుగుతుండేవాడంట. ఇలా పెరిగితే గుడి కట్టడానికి చాలా కష్టమవుతుందని చెప్పేసి స్వామివారి పైన తలపైన చిన్న మేకతో కొట్టినారంట. అప్పటి నుండి ఇలాగే ఉండాడు స్వామివారు వచ్చేసి. ఆ మేక కొట్టిన గుర్తు ఇప్పుడు కూడా ఉంది, కానీ ఆ వీడియో తీయడానికి అలో లేదు. స్వామివారి గురించి మరికొన్ని విషయాలు పూజను అడిగి తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోలో కింద కామెంట్ చేయండి.
చిన్నబొంపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క వైభవాన్ని ఒక రెండు మాటల్లో మనమంతా కూడా తెలుసుకుందాం. స్వామి పూర్వం పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో ఒక చిన్ని రాతిగా ఆ శిలతో ఏదైతే ఉంటుందో అలా స్వామి ఇక్కడికి వేంచేశారనమాట. ఒక పొలంలో ఉండేటువంటి కుంట దగ్గర స్వామి యొక్క రాతిగా ఉండి ఆ చిన్న శిల అక్కడ ఏదో ఒక వ్యవసాయకారుడు ప్రతిరోజు కూడా పొలాన్ని దున్నుతున్న సమయంలో ఒకరోజు ఏదో మహిమ కనిపించినట్టు అతను కనిపించింది. ఇక్కడ ఏదో ఒక ప్రభావం ఉంది అని చెప్పేసి అనుకొని అనుకొని ఊరి వాళ్ళతో అందరితో కూడా ఇక్కడ పక్కనే ఉండేటువంటి డి బెలగల్ అనే గ్రామం వాసి అన్నమాట ఆయన. ఆ యొక్క ఆ గ్రామవాసి అక్కడ ఏదో ప్రభావం ఉందని చెప్పేసి ఆ యొక్క రాతిశిల ఉండేటువంటి ఆ శిలను దగ్గరికి వెళ్ళి ఇదేదో మహిమ గలటువంటి శిలాని తెలుసుకొని ఆ తర్వాత క్రమంగా అక్కడ ఉండేటువంటి మేళతాళాలతో వాళ్ళంతా కూడా ఆ యొక్క శిలను తీసుకుని వాళ్ళ గ్రామానికి వెళ్దామనే క్రమంలో ఆ స్వామి ఆ ఎడ్ల బండ పైన ఆ శిలను ఉంచితే అది వారి వారి గ్రామంకి వెళ్లకుండా ఇక్కడ ఉండేటువంటి చిన్న భూంపల్లి గ్రామం మధ్యలో ఉండేటువంటి ఈ గ్రామానికి మధ్యలో ఉండేటువంటి ఇక్కడికి వచ్చి ఆ యొక్క ఎడ్ల బండి ఇక్కడే ఆగిందనమాట. అంటే స్వామి ఇక్కడ ఉండాలని సంకల్పించారేమో అని చెప్పేసి ఆ గ్రామవాసులంతా కూడా ఇక్కడే ఈ చిన్న బొంపల్లి గ్రామంలో ఆ యొక్క శిలను ప్రతిష్ఠించారనమాట పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో. అలా ప్రతిష్ఠించి అప్పటి నుంచి స్వామికి పూజలు చేస్తున్నారు. క్రమక్రమంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క సంవత్సరంలో స్వామికి చిన్న మందిరాన్ని ఏర్పాటు చేశారనమాట. అలా ఏర్పాటు చేసిన సమయం నుంచి స్వామి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ప్రతి సంవత్సరం కూడా ప్రతి వారము అలా పెరుగుతూ ఉండేవారనమాట. అలా పెరుగుతూ పెరుగుతూ పోతున్న సమయంలో ఉండేటువంటి వాళ్ళంతా కూడా చూసి ఇలా పెరుగుతూ పోతే ఎంత పెద్ద ఎంత పెద్ద మందిరాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒకసారి ఆలోచించి ఆ కొద్ది పాటి ఎత్తు పెరిగిన తర్వాత ఆ పైన ఉండేటువంటి స్వామి యొక్క శిలకు తలపైన ఒక మొలను కొట్టారనమాట. అంటే ఒక మూలికను, అలాంటి ఆ మొలను కొట్టి ఆ స్వామికి అప్పటి నుంచి నిత్యం కూడా పూజలు చేసేవారు.